Welcome to Mega9 TV. కరీంనగర్లో నిన్న ముగ్గురు మంత్రుల సాక్షిగా జరిగిన అరాచకాన్ని ఖండిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే Rasamayi Balakishan అన్నారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీలపై జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ఆహా ఓహో అని పొగిడారు. సంజయ్ కుమార్ ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నారని కౌశిక్ రెడ్డి అడిగారని, కౌశిక్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముందని రసమయి నిలదీశారు. దీంతో ముగ్గురు మంత్రులు అసహనం వ్యక్తం చేశారు. ఇద్దరు ఎమ్మెల్యేలు నిలదీస్తేనే అసహనం వ్యక్తం చేస్తున్న మంత్రులు ప్రజలకు ఏం జవాబు చెప్తారని రసమయి ప్రశ్నించారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని, ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీని తలపిస్తోందన్నారు రసమయి విమర్శించారు. కౌశిక్ రెడ్డిపై 4 కేసులు పెట్టారని, తమ మౌనం చేతగానితనం అనుకోవద్దని రసమయి చెప్పారు.
సంక్షేమ పథకాల సమీక్ష కార్యక్రమంలో జరిగినటువంటి అరాచకాన్ని, జరిగినటువంటి అణిచివేతను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జిల్లా మెజిస్ట్రేటు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు చేపడుతున్నటువంటి కొన్ని సంక్షేమ పథకాలు, రైతు భరోసా కావచ్చు, ఇతరత్ర సంక్షేమ పథకాల మీద సమీక్ష సమావేశం ఉంటుంది. మీ మీ అభిప్రాయాలను తెలియజేయడం దానికోసమని అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాల ఎమ్మెల్యేలందరినీ కూడా స్వయంగా కలెక్టర్ గారు ఆహ్వానించడం జరిగినది. కలెక్టర్ గారి ఆహ్వానం మేరకు మీ మీ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకొని మంత్రుల సమక్షంలో మీ సూచనలు ఇవ్వండి అని చెప్పే కార్యక్రమం అది. అది సమీక్షించుకోవడానికి కాదు, మీ మీ సూచనలు ఇవ్వండి, ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకొని దాని మీదకే ఈ సంక్షేమ కార్యక్రమాలను ఏ విధంగా తీసుకుపోదాం అనే దాని మీద రూపకల్పన చేస్తాం. కాబట్టి మీ అభిప్రాయాలను తెలుసుకోవడానికి కోసం ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం అని చెప్పడంతో BRS పార్టీ ఎమ్మెల్యేలు గౌరవ గంగుల కమలాకర్ కావచ్చు, అలాగే పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆడిటోరియంలో జరిగినటువంటి కార్యక్రమంలో అటెండ్ కావడం జరిగినది. అక్కడ కొన్ని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నటువంటి క్రమంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారు లేచి, ప్రభుత్వం చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేపడతా ఉన్నది, 6 గ్యారంటీలు అమలు అయిపోయినాయి, ఇలా అరచేతులకు బెల్లం పెడితే ప్రజలందరూ మోచేతులతో నాక్కుంటా అబ్బా అబ్బా అని చెప్పేసి ఉబ్బి తబ్బిపోయిపోతున్నారు అని చెప్పేసి ఒక అబద్ధాలమైనటువంటి, అంటే Revanth reddy గారు ఏ విధంగా అయితే అబద్ధాలు చెప్తారో అంతకన్నా 2 ఆకులు ఎక్కువే చదివినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారు అబద్ధాలు చెప్తున్నటువంటి క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి గౌరవ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు, అయ్యా నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్తా ఉన్నావు, ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటే నువ్వు మాట్లాడడానికి ఎవరికీ అభ్యంతరం లేదు, కానీ ప్రజలు అనుకుంటున్నటువంటి వేరు, మరి నువ్వు మాట్లాడుతున్నది వేరు, మరి నువ్వు ఈ ప్రభుత్వం యొక్క వకాల్తా పుచ్చుకున్నావా లేకుంటే నువ్వు ఏ పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి లేచి ప్రశ్నించడం జరిగినది. దానికి సంజయ్ గారు ఊగిపోతూ చాలా అసభ్యకరమైనటువంటి పదజాలను ఉపయోగిస్తూ మాట్లాడుతున్నటువంటి క్రమంలో అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారు సీరియస్గా ఒకటే సూటి ఒక మాట అడిగినారు. ఒకవేళ Congress పార్టీ వాదివైతే దాని తరపున మాట్లాడు, నువ్వేమి అమలు చేసిరో నీ ప్రభుత్వం ఏం చేసిరో చెప్పు, లేదు ఇంకా నువ్వు BRS పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నావు కాబట్టి ప్రజలు అనుకుంటున్నటువంటి అభిప్రాయాలను నువ్వు మాట్లాడమని చెప్పిన దానిని అక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ Congress ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మెప్పు పొందడానికి కోసము చాలా తీవ్రమైనటువంటి పదజాలను ఉపయోగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే చెబుతూ ఉన్నాము, అక్కడ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ జిల్లాకు వారు అతిథిగా రావడం జరిగింది. అక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, అలాగే ప్రభుత్వ విప్ ఉన్నాడు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ముగ్గురు మంత్రుల మిగతా ఎమ్మెల్యేల సాక్షిగా ఈ 6 గ్యారంటీలు ఏ ఒక్కటన్నా మీరు అమలు చేసినటువంటి సందర్భం అక్కడ కనబడతా ఉన్నదా? ఇలా కౌశిక్ రెడ్డి గారు కానీ గంగుల కమలాకరన్న గారు కానీ మాట్లాడినటువంటి మాటల్లో తప్పేముందని మేము అడుగుతూ ఉన్నాం. ఇలా మీరు 2 లక్షల రుణమాఫీ పూర్తి చేసినాము అయిపోయిందని చెప్పేసి ఆ స్కీమును క్లోజ్ చేసిర్రు, ఆ మొత్తము ఆ యాప్నే తీసేసిర్రు, ఇలా టోటల్గా అయిపోయిందని చెప్పేసి మీరు లెక్కలు చెప్పేసేసిర్రు. వాళ్ళు అడిగినదేంది, ఏ గ్రామంలో కూడా కనీసం 50% రుణమాఫీ జరిగినటువంటి విషయాన్ని మీరు స్వీకరించగలరా, గ్రామాలకు వచ్చి మాట్లాడగలరు అని చెప్పినారు. అట్లాగే కౌలు రైతు గురించి కూడా ఇక్కడ ప్రస్తావన లేదు. కౌలు రైతుకు కూడా మామూలు రైతుల వాళ్ళకి ఇచ్చినటువంటి రైతు భరోసా మేము ఇస్తాం కాబట్టి అని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిరు, మొన్నటి వరకు చెప్పారు కాబట్టి ఏ విధంగా కౌలు రైతుల ప్రస్తావన లేదు కదా వాళ్ళకి ఇస్తురా అని చెప్పేసి అక్కడ కౌశిక్ రెడ్డి గారు కానీ గంగుల కమలాకరన్న గారు కానీ అడగడం జరిగినది. దాంతోపాటుగా ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు, మీ అందరు కూడా తెలుసు. మేము 15,000 ఎకరానికి కేసీఆర్ గారు 10,000 ఇస్తూ ఉన్నారు, మేము 15,000 ఇస్తాం మేము వచ్చినాక అని చెప్పినారు. 15,000 12,000 చేసిరు కాబట్టి అరే మీరు చెప్పింది చెయ్యమని చెప్పేసి అడగడమే నేరం అయిపోయినట్టుగా ఇలా Congress ప్రభుత్వం భావించుకుంటున్నటువంటి విషయాన్ని మీ ద్వారా మేము గుర్తు చేస్తూ ఉన్నాము. మరి అడగడమే అవసరం లేదన్నప్పుడు జిల్లాలో సమీక్షలు దేనికోసం అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. సహనం ఉండాలి, ఓపిక ఉండాలి. మీరు ప్రభుత్వ ప్రధాన పక్షంలో ముగ్గురు మంత్రులు ఒకే దగ్గర ఉన్నప్పుడు ఇంత అసహనం మీలో ఎందుకు? ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు అడిగితేనే ఈ తట్టుకోలేకపోతా ఉన్నారు, జవాబు చెప్పలేకపోతా ఉన్నారు. రేపు ప్రజల మధ్యకు మీరు వెళ్ళగలరా? ప్రజలు అడిగినటువంటి ప్రశ్నలకు మీరు జవాబు చెప్పే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అన్నదానికి నిదర్శనమే నిన్న కరీంనగర్లో జరిగినటువంటి సంఘటనను మనం ఉదాహరణగా మేము తీసుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ మనము చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఎంత విచిత్రమైన అంటా ఉంటే, నేను 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో నేను పాటగా ప్రశ్నించిన అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా అని చెప్పేసి మేము పాటలు కూడా పాడినాం. అట్లాంటి గుంటూరు జిల్లాలో గుంటల జాగా అడిగినామా అని చెప్పేసి అప్పుడున్నటువంటి సమైక్యాంధ్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించినాం. కానీ ఎవరు కూడా ఇట్లాంటి కేసులు పెట్టలేదు, ఎవరు కూడా ఇంత అరాచకాన్ని సృష్టించలేదు. అరే వాళ్ళు అడగడంలో న్యాయం ఉంది కదా, మేము వీలైతే జవాబు చెప్పాలి, లేకుంటే లేదని చెప్పారు. కానీ ఇక్కడ అడిగిన ప్రతి ఒక్కరి మీద కూడా కేసులే, లేకుంటే దాడులే. అసలు మనం ఎక్కడున్నామో మాకు అర్థమైతే లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా, మళ్ళీ చచ్చిపోయినటువంటి ఇందిరమ్మ పాలిస్తున్నటువంటి మళ్ళీ ఎమర్జెన్సీ ప్రభుత్వంలో ఉన్నామా అనేటువంటి భ్రమలు కలుగుతూ ఉన్నాయి. ఎమర్జెన్సీ ప్రభుత్వం ఎట్లుందో మేము చూడలేదు, అప్పటికి మేము పుట్టలేదు. కానీ ఇవాళ ఎమర్జెన్సీ ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని అంటే ఇంటింట సౌభాగ్యం అని చెప్పేసి ప్రజలు భావించుకొని ఓటేసారు. కానీ నిజంగా ఈ Congress ప్రభుత్వం మీకు దండాలు. ఆమె ఆశయాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. ఎవ్వరు అడిగితే వాళ్ళ మీద కేసులు. మొన్నటికి మొన్న హరీష్ మేము అడుగుతా ఉన్నాం, అయ్యా కౌశిక్ రెడ్డి ప్రశ్నించడమే తప్పైతే కౌశిక్ రెడ్డి దాడి చేసిరు అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. స్వయంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ గారు బయటకు వచ్చి ఏం చెప్పారు, నా మీద ఎలాంటి దాడి కానీ జరగలేదు, నన్ను ఏ నెట్టివేయడం కానీ ఎలాంటిది జరగలేదు అని చెప్పేసి స్వయంగా ఎమ్మెల్యే చెప్తా ఉంటే అక్కడున్నటువంటి వ్యక్తులు ఇలా 4 కేసులు ఒక వ్యక్తి మీద, ఎవరైనా ఒక కేసు పెడతారు, అసలు కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఒక ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు, ఆయనే బరాబర్ అడుగుతాడు ఆయనే. అసలు ఆయన మీద కేసు పెట్టే అధికారమే మీకు లేదు. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా అంటే BRS ఎమ్మెల్యేలను వేధించాలి, BRS ఎమ్మెల్యేలను అణగదొక్కాలి, BRS ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు కదా, ప్రజల వైపు నిలబడుతున్నారు కదా, వీళ్ళని ప్రజల్లో లేకుండా చేయాలన్నటువంటి ఒక దుర్బుద్ధితోని అనేక రోజులుగా మనం పాడి కౌశిక్ రెడ్డి మీద జరుగుతున్నటువంటి దాడులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకరోజు కూకట్పల్లి నుంచి గాంధీ గారు ఈ BRS పార్టీ కండువా కప్పుకొని కారు గుర్తు మీద గెలిచినటువంటి వ్యక్తి Congress పార్టీలో చేరితే, అయ్యా నువ్వు పోయేది ఉంటే రాజీనామా చేసిపోరా నాయన, మా పార్టీ మీద గులిచి నువ్వు ఎట్లా పోతావు అన్నందుకు 5 పోలీస్ స్టేషన్లు దాటి కూకట్పల్లి నుండి వచ్చి మరి ఆ రోజు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద పడి అనేక అల్లరి మూకలు ఆయన గుండగాలను ఆయన రౌడీగాలను తీసుకొచ్చి అక్కడ పూల కుండీలు పగలగొట్టి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసినటువంటి గాంధీ మీద ఏమైనా మీరు ఇప్పటివరకల్లా కేసులు పెట్టిరా, ఆయన గురించి ఏమన్నా మాట్లాడిరా అని మేము అడుగుతూ ఉన్నాం. అట్లాగే రైతులను ఆదుకునే దమ్ము లేదు. రైతులు నీళ్ళు వచ్చి చాలా ఇబ్బందులు పడుతుంటే ఇళ్లకు నీళ్ళు వచ్చి తుఫాను వచ్చేసి వర్షం వచ్చేసి అన్నమో రామచంద్ర అంటూ ఖమ్మం ప్రజలంతా విలవిలలాడిపోతూ ఉంటే ఆ రోజు హరీష్ అన్న వెళ్ళి BRS ప్రభుత్వం తరఫున కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఖమ్మం పోతే అక్కడ కూడా మీరు రావడానికి వీల్లేదు, మీరు పలకరియడానికి వీల్లేదు, వాళ్ళు అట్లే రావాలి వరదలలో పడి అని చెప్పేసేసి ఎదురు తిరిగి రాళ్ళదాడి చేసిరే. మరి అట్లాంటి వాళ్ళ మీద మీరు ఏం కేసు పెట్టిరు?
పరామర్శకెళ్తున్నటువంటి 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి BRS పార్టీ తరఫున ప్రజాప్రతినిధులు జగదీశ్వర్ రెడ్డి చాలామంది ఎమ్మెల్యేలు పోతే వాళ్ళ మీద రాళ్ళదాడి చేసిరు మీరు, మరి వాళ్ళ మీద ఏమైనా కేసులు పెట్టిరా అని చెప్పేసి మేము ఇలా అడుగుతా ఉన్నాం. ఇట్లా ఒక్కటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. మాట్లాడితే పాపం అయిపోతూ ఉన్నది, అడిగితే పాపం అవుతా ఉన్నది. మరి కేవలము మీరు చేసే ఒక నీతి, BRS వాళ్ళు మాట్లాడితే ఒక నీతి అని నేను అడుగుతా ఉన్నాను. నిన్న భువనగిరిలో వాళ్ళ పార్టీ యొక్క కార్యాలయం, BRS పార్టీ యొక్క జిల్లా కార్యాలయంలో వాళ్ళు రైతుల సమస్యల మీద ప్రెస్ మీట్ పెడితే మొత్తం ఎలాంటి బీభత్సం చూసారో మీ అందరికీ తెలుసు. వాళ్ళకు రాచమర్యాదలు పోలీసు వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవడు ఎక్కువ వ్యక్తుల మీద దాడి చేస్తారో వాళ్ళకు రివార్డులు, వాళ్ళకు అవార్డులు, వాళ్ళు పదవులు ఇచ్చుకుంటా. మరి ఇంత హింస, ఇంత అరాచకాన్ని సృష్టించినటువంటి భువనగిరిలో Congress గుండాలు చేసినటువంటి ఆ గుండాల మీద మీరు ఏమన్నా కేసులు పెట్టిరా? కేవలము అధికార పక్షాన్ని ప్రతిపక్షంగా ఉండి ప్రశ్నించినందుకు కౌశిక్ రెడ్డి మీద నలుగురు మనుషులు, సంజయ్ గారి పిఏ, ఆర్డీఓ గారు, తర్వాత ఇంకొకరితోని, అంటే ఒక 4 కేసులు, ఒక వ్యక్తి మీద 4 కేసులు పెట్టచ్చునా? మీరే చెప్పండి. సరే, ఆయన అడగడం నేరం అయితే నేరం కాదు మీరు అనుకున్నట్టుంటే అరే ఈయన అడిగిట్లా చేసిన అని పెడతారు. కానీ నలుగురు నలుగురు కూడా పలుకొని కేసు పెట్టారు అంటే మీరు 100కు 100% ముందుగానే BRS పార్టీ యొక్క ఎమ్మెల్యేలు రేపు ప్రశ్నిస్తారు కాబట్టి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలన్నటువంటి ఒక దుర్బుద్ధితోని పెట్టినటువంటి కేసు ఇదిగా మేము భావించుకుంటా ఉంటున్నాం.